Pan India super star Prabhas Kalki two eight nine eight A D box office వద్ద సునామీ సృష్టిస్తున్నాడు. రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పటి వరకు బాలీవుడ్ నుంచి సినిమాల వరకు వచ్చిన సినిమాలు పెద్దగా అద్భుతాలు చేయకపోగా Kalki two eight nine eight A D ఆ లెక్కలన్నీ తేల్చేస్తుందని తెలుస్తుంది. టాక్ తో సంబంధం లేకుండా ఓపెనింగ్ రోజైనా ఈ సినిమా భారీ వసూళ్లను రాబడుతుందని అంచనా. Nag Ashwin దర్శకత్వంలో రూపొందిన ఈ సినిమా బంపర్ అడ్వాన్స్ బుకింగ్ ఆశ్చర్యం కలిగిస్తుంది. బుధవారం మధ్యాహ్నం నాటికి మొదటి రోజుకి పద్నాలుగు లక్షల టికెట్లు అమ్ముడయ్యాయి. హైదరాబాద్ లో అయితే సరికొత్త రికార్డు సృష్టించింది. అంతేకాదు, జూన్ ఇరవై ఏడు గురువారం విడుదల కావడానికి ఇంకా పదహారు గంటల సమయం ఉంది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మొదటి రోజు అడ్వాన్స్ బుకింగ్ ద్వారా పది లక్షలకు పైగా టికెట్లను విక్రయించబడిన మొదటి భారతీయ చిత్రంగా Kalki two eight nine eight A D అవతరించింది. బుధవారం మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఈ చిత్రం అడ్వాన్స్ బుకింగ్ ద్వారా ముప్పై ముప్పై ఎనిమిది నాలుగు ఒకటి కోట్లు రాబట్టింది. అభిమానుల క్రేజ్ ను దృష్టిలో ఉంచుకొని గురువారం ఉదయం ఐదున్నర గంటల నుంచి థియేటర్లలో ఈ సినిమా షోలను ప్రదర్శించనున్నారు. Kalki two eight nine eight A D వేగం చూస్తుంటే జూన్ ఇరవై ఏడున విడుదలకు ముందే ఈ సినిమా అడ్వాన్స్ బుకింగ్ ద్వారా యాభై కోట్లకు పైగా రాబట్టడం ఖాయంగా కనిపిస్తుంది. ఇప్పటి వరకు ఏ భారతీయ చిత్రానికైనా ఇదే అతిపెద్ద ప్రీసేల్ అవుతుంది. ఈ సినిమా తెలుగు వెర్షన్ నుండి దాదాపు ముప్పై కోట్ల రూపాయలను రాబట్టినట్లు భారీ అడ్వాన్స్ బుకింగ్ లెక్కలు చెబుతున్నాయి. ఇక హిందీ వెర్షన్ ఇప్పటి వరకు దాదాపు మూడు కోట్ల అడ్వాన్స్ బుకింగ్ జరిగింది. హిందీలో Prabhas గతంలో విడుదల చేసిన సలార్ కంటే ఈ సినిమా మంచి వసూళ్లను సాధిస్తుంది. కాగా హైదరాబాద్ నగరంలో అడ్వాన్స్ బుకింగ్ లో Kalki two eight nine eight A D సరికొత్త రికార్డు సృష్టించింది. సలార్ హైదరాబాద్ లో ఇరవై ఒకటి కోట్ల అడ్వాన్స్ బుకింగ్ చేసుకుంది. కాగా Kalki two eight nine eight A D presale ద్వారానే దాదాపు పద్నాలుగు కోట్లు రాబట్టినట్టు తెలుస్తుంది. ఇక advance booking figure, fans craze, box office దగ్గర దాదాపు ఐదు వేల స్క్రీన్స్ లో భారీగా రిలీజ్ కావడం చూస్తుంటే Kalki two eight nine eight A D ఇండియాలోనే మొదటి రోజు నూట ఇరవై కోట్ల నెట్ వసూళ్లను రాబట్టడం ఖాయంగా కనిపిస్తుంది. కాగా విదేశాల్లో అరవై కోట్లకు పైగా గ్రాస్ వసూళ్లు రాబట్టే అవకాశం ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా ఓపెనింగ్ డేకి నూట ఎనభై నుంచి రెండు వందల కోట్ల గ్రాస్ ఓపెనింగ్స్ రాబట్టొచ్చు. ఇదే జరిగితే త్రిబుల్ ఆర్ మరియు బాహుబలి టూ తర్వాత ఈ ఘనత సాధించిన మూడవ భారతీయ చిత్రం Kalki two eight nine eight A D అవుతుంది. వైజయంతి మూవీస్ బ్యానర్స్ పై రూపొందిన Kalki two eight nine eight A D ఒక సైన్స్ ఫిక్షన్ చిత్రం. ఇది చారిత్రక ఇతిహాసం ఆధారంగా రూపొందించబడింది. దీని బడ్జెట్ ఆరు వందల కోట్లు. ఈ చిత్రంలో Prabhas తో పాటు ఉన్నారు AmitabhBachchan, DeepikaPadukone, KamalHasan, dishapatani ప్రధాన పాత్రలు పోషిస్తున్నారు. ఈ చిత్రం తెలుగు, హిందీ, మలయాళం, కన్నడ మరియు తమిళంలో ఇరవై ఏడు జూన్ రెండు వేల ఇరవై నాలుగు ప్రపంచవ్యాప్తంగా విడుదలవుతుంది. ఈ చిత్రాన్ని త్రీ డి ఐమాక్స్ మరియు ఐమాక్స్ త్రీ డి వెర్షన్లో కూడా విడుదల చేస్తున్నారు.